అయితే తోటలోకి రావడం జరిగింది. రెండు స్ప్రేలు ఎందుకు కొట్టావన్నా అంటే ఆయన మాటల్లోనే మీరు వినండి. అన్న చెప్పండి అన్న, ఎందుకు కొట్టారు, ఎలా ఉండేది మీ తోట?
తోట అంత పండు పారిపోయిండేనా, వానకి తెగులు కూడా ఉండేవి.
ఓకే, తెగులు కూడా ఉండేది. ఓకే,
నేను ఒక రౌండ్ వాడుకున్న తర్వాత పనితనం బాగుండేది చూసి మరి ఇంకో రౌండ్ కూడా నా అన్న నారదంగంతో పోయి, అన్న నాకు ఇదే మందు కావాలా, నా తోట గొబ్బులేసి పండి ఇదే బాగా రికవరీ చేసింది, దానికోసమే ఇదే మందు తీసుకుని మరి రెండోసారి కూడా వాడుకున్నాం అన్న.
రికవరీ చేసింది. ఓకే, రెండోసారి కూడా వాడుకున్నారు.
వాడుకున్నాం.
మంచి కాపు కూడా దిగుతా ఉందండి. మళ్ళీ అంత ఈజీగా చెప్పాల్సిన పని లేదు, మంచి కాపు కూడా ఇప్పుడు ఇక్కడ చూపి అన్న ఒకసారి పిందెలు చూడు, ఇక్కడైతే బాగా కనిపిస్తుంది చూడు. ఇదంతా కొత్త కాపే, మొత్తం కాపు సెట్ అవుతా ఉంది మొత్తం.
కొత్త కాపన, మొత్తం కాపు చెట్టు అన్న.
ఇక్కడ కూడా చూడండి, ఇదో మొత్తం కొత్త కాపు ఇక్కడ చూపిన దగ్గరగా, ఇక ఇటు అట్లా ఎత్తది కనపడదు, అట్లా ఇట్లా చూపిన బాగా.
నీ యా కొమ్మనే ఎత్తుకోనా
ఇది చూడండి, కొత్త కాపు కూడా సెట్ అవుతా ఉంది. ఎక్కడైనా చూసుకోండి, ఏదో ఒక కొమ్మకు చెప్పడము వదిలేయడం కాదు. పూత ఎట్లా వస్తుందన్న?
ఉద్ర మాటలు కాదు ఇది. పూతనా న్యాచురల్గా వస్తుంది,
న్యాచురల్గా పూత వస్తూ ఉంది.
గ్రోత్ బాగా వస్తుంది, చిట్టు చిట్టు ఆకులతోన.
గ్రోత్ కూడా బాగా వస్తూ ఉంది. దగ్గర దగ్గర గెనుపులు వస్తాయి, దూరం దగ్గర దగ్గర గెనుపులు ఇక్కడే చూపిద్దాం, అంత దూరం ఎందుకు, ఇక్కడే చూడండి ఒకసారి.
దగ్గర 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 గనుపులు అనగా
దగ్గర దగ్గర గెనుపులతో ఎంత దగ్గర దగ్గర గెనుపులు చూసుకోండి.
దగ్గర దగ్గర గనుపులు
బ్రాంచెస్ కూడా చాలా చిక్కగా ఉంటాయి, దగ్గర దగ్గర బ్రాంచెస్.
చిక్కగా ఉండేవనా.
పూత కూడా ఫుల్గా వస్తుందా?
పూత ఫుల్గా వస్తుంది, కాపు ఆటోమేటిక్గా సెట్ అవుతుంది, ఆకులు కూడా మెత్తదనం ఉంది,
కాపు కూడా సెట్ అవుతా ఉంది మళ్ళా. ఓకే, మరి పిరిసె బారణము అట్లాంటిది ఏముండదు.
మొద్దు బారడం ఏమేం లేదు. ఇంకా
ఓకే, మొత్తానికి ప్రతి రైతు దీన్ని వాడచ్చా?
నంబర్ 1 వాడుకోవచ్చనా, నంబర్ 1.
నెంబర్ 1 వాడుకోవచ్చు. ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
కమలదిన నారాజు అంగట్లో లక్ష్మీ శ్రీనివాస ఆదోని.
ఆ లక్ష్మీ శ్రీనివాస కమ్మలదిన్న నాగరాజు దగ్గర తెచ్చుకున్నాం, జైంట్ టెంపుల్ దగ్గర.
అవునన్నా, అవునన్నా,
అయితే అండి, యాక్చువల్గా అంటే రైతన్న ఏమనుకున్నాడంటే యాక్చువల్గా ఈ తోటని తీసేద్దాం అనుకున్నారంట.
అవునన్నా,
ప్రజెంట్ అంటే మనం ఇదొక్క మందుతోనే సాధ్యం కాదు, దీనికి స్టెప్ బై స్టెప్ అన్ని రకాలుగా కొట్టించుకుంటా వచ్చాం. తెగులు మందులు కూడా వాడుకోవడం జరిగింది.
అవునన్నా, అవును,
అలానే ఇతరత్ర ఏదైతే ఉన్నాయో కొన్ని గ్రోత్ ప్రమోటర్లు కూడా వాడించిన తర్వాత చిన్నగా గ్రోత్ ఏదైతే ఉందో ఇక్కడ ఉంది ప్రజెంట్. ఇక్కడ రాన్న ఒకసారి ప్రజెంట్ ఈ విధంగా గబ్బు అయిపోయింది ఈ తోట అయితే. ప్రజెంట్ ఇలా ఉన్న తోట మీద చాలా ఇది ఇంతకన్నా ఎక్కువ ఇది అయిపోయింది.
అవునన్నా,
ఇదంతా పూర్తిగా దెబ్బతిన్న తర్వాత ఇప్పుడిప్పుడు గ్రోతులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. కొంచెం బాగున్నేటివి పూర్తిగా నీట్ అయిపోయినాయి, అంతే కదనా?
అవును అంతేనా.
ఇది ఏదైతే కొద్దిగా బాగుందో ఇది పూర్తిగా నీట్గా అవడం జరిగింది. ఇదైతే పూర్తిగా దెబ్బతినేది ఇప్పుడిప్పుడు గ్రోత్ స్టార్ట్ అవుతా ఉంది. గమనిస్తున్నారు కదండి, ఇంత దెబ్బతిన్న తర్వాత ఏ మొక్క అయినా తొందరగా డెవలప్ కావాలంటే కష్టంగా ఇట్లా ఇది వచ్చేసింది అనమాట.
రికవర్ అవుదన్నా.
యాక్చువల్గా అంటే ఇట్లా ఉంటే మొక్కలు వైరస్ మొక్కలు కాదు, ఇది ఓన్లీ నల్లి పీర్పు అంటారు దీన్ని. నల్లి పీర్చేసి మన అందులో అధిక వర్షాల వల్ల దెబ్బతినింది కాబట్టి ఇప్పుడు రికవర్ అవుతా ఉంది.
అవునన్నా, అవునన్నా.
ప్రతి రైతన్న దీన్ని ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు, నమ్మకంగా వాడుకోవచ్చు. ఏమంటారన్నా?
అన్నా ఈ మందు కొట్టిన తర్వాత రైతు హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, నమ్మకంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
హ్యాపీగా ఉండొచ్చా? నమ్మకంగా వాడుకోవచ్చు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఏమైనా డౌట్ ఉంటే అన్న నంబర్కి కానీ నా నంబర్కి కానీ ఫోన్ చేయవచ్చు.
నీ నెంబర్ ఏమొద్దులే, ఇబ్బంది పడతావు, ప్రతిసారి ఫోన్లు చేస్తారు.
లేదు
కానీ నా నెంబర్ ఉంటుందండి, నీ నెంబర్ కూడా పెడుతున్నా.
నీ ఇష్టమన్నా, నన్ను ఏం రైతులు సలహాలు ఇస్తుంటాను అప్పుడప్పుడు, ఇబ్బంది ఏం లేదు.
<laughs> ఓకే, ఇబ్బంది ఏం లేదు కదా. ఓకే ఓకే, ఇదే మొత్తానికైతే ఇప్పుడు నా నెంబర్ కూడా ఉంటుంది డిస్ప్లే మీద. 100% ఏదైనా వివరాల కోసం అవసరమైతే కూడా ఫోన్ చేయండి. అది చాలా అధికంగా ఫోన్లో అదే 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 ఇదేనండి మొత్తానికి వీడియో.
రైతుగా చెప్తున్నాను, చెప్తాం మేము, అవి ఇబ్బంది లేదు.
ఆయన కూడా ఏమంటున్నాడు విన్నారు కదా. ఇలానే ఈ MetaX ప్రతి రైతన్న కూడా ధైర్యంగా వాడుకోండి, హ్యాపీగా ఉండండి. Okay, thank you.